యాజ్ఞవల్క్య మహర్షి తమ ఆశ్రమలో శిష్యులకు యజ్ఞ విద్య యొక్క లోతుపాతులను వివరిస్తున్నారు. యాజ్ఞవల్క్య మహర్షి యజ్ఞ విజ్ఞానంలో చాలా పరిశోధనలు చేశారు. ఆయన చాలా కాలంగా యజ్ఞ విజ్ఞానం యొక్క వ్యాపకత్వంపై సూక్ష్మంగా లోతైన అన్వేషణలో మునిగిపోయారు. వీరు జనకుని రాజ్యంలో బహువాని ప్రాకృతిక భూభాగంలో తమ యజ్ఞాల కొరకు ఆశ్రమం స్థాపించారు. అతి విశాలమైన ఈ ఆశ్రమంలో అనేక చిన్న పెద్ద యజ్ఞశాలలున్నాయి. వీటిలో నిరంతరం పరిశోధన జరుగుతూ ఉంటుంది. ఈ యజ్ఞశాలలలో రకరకాల ఆకారంగల యజ్ఞకుండాలున్నాయి. త్రికోణం, చతుష్కోణం, షట్కోణం, శత సహస్ర కమలకుండములు, మండలాకారం, కుంభాకారం, ఇంకా ఎన్నెన్నో రకరకాల కుండాలున్నాయి. మహర్షి ఆశ్రమంలో విశాలమైన వనౌషధుల ఉద్యానవనం, దట్టమైన అరణ్య ప్రాంతం కూడా ఉన్నాయి. ఔషధ ఉద్యానవనంలో దాదాపు అన్ని రకముల వనౌషధాల మొక్కలు పెంచబడుతున్నాయి. ప్రక్కనే ఉన్న దట్టమైన అరణ్యంలో భిన్న భిన్న జాతుల వృక్షాలున్నాయి. వీటి కొమ్మలను సమిధలుగా వైజ్ఞానిక ప్రయోగాలలో ఉపయోగిస్తారు. విశాలమైన ఈ ఆశ్రమంలో పంట భూములు కూడా ఉన్నాయి. వీటిలో అనేక రకాల పంటలను పండించి వాటిపై యజ్ఞం యొక్క ప్రభావాలను వైజ్ఞానికంగా పరీక్షిస్తారు. ధ్యానవనంలో విహరించే పశుపక్షాదులను తమ యజ్ఞీయ ప్రయోగశాలలోని సభ్యులుగానే మహర్షి భావించేవారు. యజ్ఞం మానవుల కొరకు, పృథ్వీ కొరకు మాత్రమే కాదని సమస్త సృష్టి కొరకేనని మహర్షి అంటుంటారు. అందువల్ల అందరూ దీనిలో భాగస్వాములు కావాలని, అందరినీ లాభాన్వితులుగా చేయాలని ఆయన అంటారు. యాజ్ఞవల్క్యుని యజ్ఞాశ్రమంలోని ఒకే ప్రదేశానికి అందరికీ ప్రవేశం ఉండేది కాదు. ఇక్కడ జీవన సంచాలనంలో అడ్డంకులు కలిగించే, సంపదలను నాశనం చేసే ఆసురీ శక్తుల నియంత్రణ కోసం వాటిని అణిచివేసే రక్షోఘ్న ప్రయోగాలు జరుగుతాయి. అంతేగాక అవి చేసే వినాశకరమైన పనులను అదుపు చేసే ప్రయోగాలు కూడా జరుగుతాయి. ఈ కార్యక్రమాలను కారకృషి నిర్వహించేవారు. గొప్ప దేశభక్తువేగాక మహారౌద్రతేజం కలిగి ఉండేవాడు. ఆయన పేరంటేనే అసురులకు భయం. ఆయన మహాతేజస్సు కలిగి ఉన్నప్పటికీ అతి సౌమ్యుడు. చాలా కాలం నుండి యాజ్ఞవల్క్యునికి సహకారం అందిస్తున్నాడు. కారకృషి ఇప్పుడు మహర్షి వద్ద కూర్చుని ఉన్నాడు. వీరితో పాటు దీర్ఘతమ ఋషి, కుత్స, గృత్సమద్ ఋషులు కూడా ఉన్నారు. వీరు మహర్షికి మిత్రులు. మహాయోగి, మహాయజ్ఞ విజ్ఞాని యాజ్ఞవల్క్య మహర్షి సాన్నిధ్యం అతి పుణ్యప్రదం. అటువంటి ఆయన ఇప్పుడు ఇతరులకు ఉపయోగించే ప్రతి పని
జిన్మేనని అర్థం అయ్యేటట్లు వివరిస్తున్నారు. ఏ పనులలో స్వార్థం, అహంకారం కొంచెం కూడా లేవో అవి అన్నీ యజ్ఞకర్మలే అని చెబుతున్నారు. ఇదం నమ్మ, ఇది నాది కాదు, నా కొరకు కాదు, లోకహితం కొరకు అని నొక్కి వక్కాణించారు. భగవంతుడు ఈ సృష్టిని యజ్ఞీయ భావంతోనూ, యజ్ఞ ప్రయోగంతోనూ, యజ్ఞకర్తగా, యజ్ఞపురుషునిగా చెప్పినరు.
యజ్ఞం సర్వోత్కృష్ట విజ్ఞానం. అంతర్జగత్తులో స్థూల కర్మకాండల ద్వారా, సూక్ష్మక్రియల ద్వారా చేయబడతాయి. యజ్ఞ ప్రయోగంలో భౌతిక, ఆధ్యాత్మిక శక్తులు ఉపయోగపడతాయి. యజ్ఞం యొక్క భౌతిక శక్తుల గురించి మాట్లాడితే విభిన్న రకాలుగా వేడినిచ్చే చెట్ల సమిధలు, ఉదాహరణకు మామిడి, ఆశ్వత్థ, ఉదుంబర, అర్కబిల్వ, ఈ సమిధలు ఇచ్చే వేడి వేరువేరుగా ఉంటుంది. యజ్ఞంలో ప్రయోగించే విభిన్న గుణముల ఔషధులు భౌతిక శక్తులకు వాహకంగా పనిచేస్తాయి. యజ్ఞకుండముల వివిధ ఆకారాలు కూడా యజ్ఞశక్తిని రక్షిస్తాయి, వృద్ధిపరుస్తాయి. యజ్ఞాలలో రకరకాల మంత్రాలు, వాటి ఉచ్చారణ ఆరోహణ క్రమం ద్వారా ఆధ్యాత్మిక శక్తులు ఉపయోగించబడతాయి. యజ్ఞ ప్రయోగంలో పాలు పంచుకునే ఋత్విక్, హోతా మొదలైన సాధకుల సంకల్పం కూడా ఒక ఆధ్యాత్మిక శక్తియే. అంతరిక్షలోని శక్తి ప్రవాహాలను వేరువేరు తిథులలో విశిష్టమైన ప్రయోగాలలో ఉపయోగించుట వల్ల యజ్ఞాలు సమర్థవంతంగా తయారవుతాయి. పర్జన్య పర్యావరణ పరిశోధనా రహస్యాలు కూడా పొందుపరచబడి ఉన్నాయి. యాజ్ఞవల్క్య మహర్షి యొక్క వాక్య శ్రోతలను మంత్రముగ్ధులను చేసింది. ఇప్పుడు గృత్సమదృషి మనస్సులో అంతర్యజ్ఞ జిజ్ఞాస తలుక్కుమన్నది. తత్వవేత్త అంతర్జ్ఞాని మహాయోగి అయిన యాజ్ఞవల్క్యుడు చిన్నగా నవ్వుతూ ఇలా అన్నారు. బాహ్యయజ్ఞం వలేనే అంతర్యజ్ఞ ప్రయోగం కూడా విశిష్టమైనది. దీనిని సవ్యంగా ఉపయోగించడం వల్ల అసాధారణ ఆధ్యాత్మిక శక్తి వికసిస్తుంది. కొంచెంసేపు ఆగి ఇంకా ఇలా అన్నారు. మన అస్తిత్వం, మన వ్యక్తిత్వం స్వయంగా ఒక విశిష్టమైన యజ్ఞకుండమే. దీనిలో కూడా బాహ్యకుండంలో వలె మనస్సు, ప్రాణం, దేహం అనే మూడు ఆవరణలు ఉన్నాయి. వీటిలో సంకల్పం ద్వారా సృజించే మనోమయ మనస్సు అనే ఆవరణ యొక్క అధిష్ఠాత బ్రహ్మ, పోషణనిచ్చే ప్రాణమయ ప్రాణమనే యొక్క అధిష్ఠాత విష్ణువు, దేహమయ దేహమనే ఆవరణ యొక్క అధిష్ఠాత రుద్రస్వరూపుడైన మహేశ్వరుడు. ఈ శ్రేష్టమైన యజ్ఞ ప్రయోగం గురించి చర్చిస్తూ శృతి ఇలా చెప్తుంది. తత్వైమం విదుషో యజ్ఞస్యాత్మా యజ్ఞమాన శ్రద్ధాపత్ని ఉరేవేది వేదశి.
ఆ వాగ్ హోత ప్రాణం ఉద్గాత చక్షురుద్వర్యు మనోబ్రహ్మ శ్రోతమాగ్రీధ మన్యరవం తథా ప్రాణియాః. ఆధ్యాత్మిక యజ్ఞంలో ఆత్మయజ్ఞ యొక్క యజమానిగాను, శ్రద్ధ యజమాని యొక్క భార్యగాను, వేదం శిఖగాను, ప్రాణం ఉద్గాతగాను, కన్నులు అధ్వర్యులుగాను, మనస్సు బ్రహ్మగాను, నోరు ఆహవనీయ అగ్నిగాను పనిచేస్తాయి. ఈ విశేషమైన యజ్ఞంలో ప్రజ్వలించబడిన కుండలిని మహాజ్వాలలు సంస్కారముల యొక్క ఆహుతులు స్వీకరించి ఆత్మకు పరమాత్మ స్వరూపమును కల్పిస్తాయి. మహర్షి వచనములు గృత్సమదృషిపి చాలా ఆనందాన్ని కలిగించాయి. కాని యాజ్ఞవల్క్య ఋషి చెప్పవలసి ఉన్నది, యజ్ఞముల యొక్క వైజ్ఞానిక ప్రయోగాలలో నాకంటే నిష్ణాతుడు విశ్వామిత్ర మహర్షి. ఈ సందర్భంలో ఆయన చెప్పిన విషయాలు అతి మహత్వపూర్ణమైనది. అఖండజ్యోతి జూలై 9.